రాష్ట్రంలో నియోజకవర్గాలన్నీ ఒక ఎత్తు అయితే అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం టీడీపీ నాయకుల ప్రవర్తన అధిష్టానానికి తలనొప్పిగా మారింది. 2024 ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రభంజనం సృష్టించింది. ఊహించిన విధంగా సీట్లు గెలుచుకుంది. అంతటి ప్రభంజనంలో కూడా రాజంపేటలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం ఓడిపోవడం జరిగింది. ఇందుకు కారణం నాయకులలో ఒద్దిక లేకపోవడం వల్లనే రాజంపేటలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది అనేది సామాన్య కార్యకర్త చెప్పుకునే మాట. నాయకులు ఒకరొకరు కలుపుకొని పోకపోవడం వలన, ఒద్దిక లేకపోవడం వలన, ఏకతాటిపైకి రాకపోవడం వలన రాజంపేటలో టీడీపీ ఓడిపోవడానికి ముఖ్య కారణమని తెలుగుదేశం పార్టీని అభిమానించే కార్యకర్తలు చెప్పే మాట. కానీ ఎలాగో రాజంపేటలో పార్టీ ఓడిపోయింది. కానీ ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలో మాత్రం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కానీ ఇక్కడ విభేదాలు మాత్రం తొలగిపోలేదు. నాయకుల మధ్య రోజు రోజుకి తారాస్థాయికి చేరుతున్నాయి. రాజంపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ప్రారంభం సమయంలో రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, ఇన్ఛార్జి సుగవాసి సుబ్రహ్మణ్యం మధ్య తోపులాట జరిగిన పరిస్థితి. అధికార పార్టీ నాయకులు ఇలా తోపులాట చేసుకోవడంతో అధిష్టానం సీరియస్గా ఈ విషయాన్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాయకులు ఒద్దిగ్గా ఉండి వారు ఆయా మండలాలలో ప్రజలకు మంచి చేసేలా నాయకులు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా వర్గాలుగా ఏర్పడి మా వర్గం మా వర్గం అంటూ వారికి వారే వర్గాలు ఏర్పరచుకొని వాటిని వర్గభేదాలుగా చేసుకొని విడిపోతున్నారు. ఎవరికి వారిగా విడిపోతున్నారు, ఎవరికి వారిగా వేరు వేరు అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల వల్ల నష్టం ఎవరికి? పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఓకే. రేపు ఏదన్నా ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి మామూలుగా మున్సిపల్ కావచ్చు, ఎన్నికలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో నాయకులు కలిసికట్టుగా లేకపోతే, అధికారంలో ఉండే పార్టీని గెలిపించుకోలేకపోతే, ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఏంటి? అప్పుడు అధికార పార్టీకి చెడ్డ పేరు రాదా? రాజంపేట నియోజకవర్గంపై అధిష్టానం ప్రత్యేక చర్యలు ప్రత్యేక నిఘా పెట్టి నాయకులను సమన్వయంగా కలిసికట్టుగా పనిచేసేలా వారిని వారికి సూచించాల్సిన బాధ్యత అధిష్టానంపై ఉంది. ఇరు వర్గాల వర్గీయుల విభేదాలతో చివరికి సామాన్య కార్యకర్త నష్టపోయే పరిస్థితి. ఏ నాయకుని దగ్గర ఉండాలి, ఏ నాయకుని దగ్గర ఉండకూడదో తెలియని పరిస్థితి. నిజంగా పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు ఏ నాయకుని దగ్గర ఉండాలనో, ఏ నాయకుని దగ్గరికి వెళితే పని జరుగుతుంది, ఏ నాయకుని దగ్గరికి వెళితే పని జరగదు, ఏదన్నా అవసరమైతే అనే పరిస్థితి సామాన్య కార్యకర్తలో నెలకొంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాయకులు సమన్వయంగా ఉండి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. కానీ వర్గపోరు వల్ల సాధించేది ఏమీ ఉండదు. వర్గపోరు వల్ల కార్యకర్తలు నష్టపోతారు, నాయకులు నష్టపోతారు. మీకు మీరే శత్రువులుగా మారితే పార్టీ పరిస్థితి ఏంటి? రాజంపేట నియోజకవర్గంలో పార్టీని బలపరచాల్సిన నాయకులే పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తే కార్యకర్తల పరిస్థితి ఏంటి? మిమ్మల్నే నమ్ముకొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనకి ఏదైనా మంచి జరుగుతుంది, అభివృద్ధి చెందుతామని మిమ్మల్నే నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఒకసారి నాయకులు ఆలోచించాలి. కొన్ని సంవత్సరాలుగా కార్యకర్తలు మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. వర్గ భేదాలతో మీరు ఎవరికి వారు విడిపోతే కార్యకర్తలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర పని చేయించుకోవాలి, వాళ్ళకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిన్న జరిగిన అన్నా క్యాంటీన్ దగ్గర జరిగిన తోపులాటపై అధిష్టానం సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికైనా అధిష్టానం రాజంపేట నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టి నాయకులనందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి పార్టీకి నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధిష్టానానికి ఉంది. లేదంటే సామాన్య కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా నష్టపోతారు. పార్టీ వస్తే మాకేదో జరుగుతుందని ఆశించిన కార్యకర్త నష్టపోతాడు. ఒక్కసారి వర్గాలుగా విడిపోయిన నాయకులు ఆలోచించాలి. కార్యకర్తలందరూ మీకోసం పనిచేశారు. కార్యకర్తలు ఎంతో కష్టపడి ఎన్నికల్లో మీకు అండగా నిలబడ్డారు. ఈరోజు మీరు వర్గాలుగా విడిపోతే వారి పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి మీకు మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వర్గ భేదాల వల్ల పార్టీకి, నాయకులకు, కార్యకర్తలకు నష్టం తప్ప ఎటువంటి లాభం ఉండదు. ఇప్పటికైనా అధిష్టానం రాజంపేటపై దృష్టి పెట్టి నాయకులందరినీ సమన్వయం చేసి కలిసికట్టుగా పనిచేసేలా సూచిస్తాదేమో ఆశిద్దాం.